Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ఈరోజు మనం చూస్తున్నాం ఆర్టికల్స్లో కానీ ప్రతి న్యూస్ ఛానల్స్లో కానీ మనం చూస్తున్నాం AR రెహ్మాన్ గారిది divorce అయిందని చెప్పేసి. ట్వంటీ నైన్ ఇయర్స్ తర్వాత ఎందుకు, ఏదైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా, ఏమైనా ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం అంటే ఆ విషయం తెలిసింది అని కదా. అసలు ఈ విషయం ఎవరు చెప్పారు? AR రెహ్మాన్ వాళ్ళ అబ్బాయి అమీన్ తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పెట్టాడు ఫస్ట్. తర్వాత దాని కింద ఏం రాసుకొచ్చాడంటే కుటుంబ గోప్యతని గౌరవించాలి అని రాశాడు.
ఓకే.
మనం మాట్లాడుతున్నాం అంటే దాన్ని గౌరవించినట్టే లెక్క. అయినప్పటికీ రీజన్ ఏంటనేది కొంచెం తెలిసి తెలుసుకుంటే బెటర్. విషయం ఏంటంటే నైన్టీన్ నైంటీ ఫైవ్లో వీళ్ళకి పెళ్ళయింది. వాళ్ళ తల్లి సమక్షంలో, AR రెహ్మాన్ గారి తల్లి సమక్షంలో సైరా బాను గారికి AR రెహ్మాన్ గారికి పెళ్ళయింది. గతంలో ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు, నాకు ఇరవై తొమ్మిది ఏళ్ళ వయసు ఉన్నప్పుడు మా తల్లి గారిని నేను పెళ్లి చేయమని అడిగితే వాళ్ళు అందరూ కలిసి పెళ్లి చేశారు. అప్పుడు సైరా బాను తన లైఫ్లోకి వచ్చింది. పెళ్ళైన కొత్తలో ఆవిడ తీవ్ర మనస్తాపానికి గురయ్యేదన్నమాట. అప్పట్లో అందరిలా అంటే అటు వెళ్దాం ఇటు వెళ్దాం అంటే తను AR రెహ్మాన్ చెప్పేవాడు కరాఖండి, నేను అందరిలాగా అలా షాపింగ్లకి షికార్లకి రాలేను, నేను ఇంట్లోనే ఇంటి పట్టునే ఉండాలి, లేదా ఏటన్నా బయట అయితే I can't focus my self అని తను చెప్పాడు.
అంటే వాళ్ళ వైఫ్. ఓకే. ఓకే.
అలా షాపింగ్లలో అక్కడిక్కడిక్కడ ఆవిడ ఒంటరిగానే నేను వెళ్ళాల్సి వస్తుంది, నా మా ఆయన్ని తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను అనేసి బాధపడేది అప్పట్లో అని ఆయన చాలా రోజుల క్రితమే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. దాన్ని కొంచెం క్యారీ ఫార్వర్డ్ తీసుకుంటే ఎప్పుడైనా సరే ఒకరి మధ్య, ఇద్దరు దంపతుల మధ్య ఒక చిన్న గ్యాప్ అనేది వచ్చింది అనుకో, అది పెరుగుతా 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 వస్తూ ఉంటుంది. ఒక ఏజ్ వచ్చేంత వరకు ఎంత కలిసి ఉన్నా లోపల ఒకటి ఉండిపోతుంది. ఇప్పుడు వీళ్ళకి ముగ్గురు పిల్లలు, ఖతీజా, రహీమా అండ్ ఈ పిల్లోడి పేరు అమీన్. ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. సో పిల్లలు పెరుగుతున్న కొద్దైనా సరే ఎక్కడైనా సరే తల్లికి కొంచెం అనిపిస్తుంది. నాకు వీళ్ళ గురించి మాట్లాడట్లా, రెగ్యులర్ లైఫ్ మాట్లాడదాం. ప్రతి భార్యాభర్తలకు అనిపిస్తుంది, ప్రతి భర్తకి అనిపిస్తుంది భార్యతో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలి అని, ప్రతి భార్యకి అనిపిస్తుంది భర్తతో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలి అని. ఇప్పుడు పిల్లలు ఎదిగే కొద్ది కూడా వాళ్ళకి పేరెంట్స్ మీటింగ్ అనో అదనో ఇదనో ఉంటుంది, కలిసి ఎక్కడికైనా వెళ్ళాలి అనిపిస్తుంది. ముగ్గురు పిల్లలు భార్యాభర్త కలిసి ఎక్కడన్నా హాయిగా గడపాలని వీళ్ళందరికీ అనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకంటూ ఒక ప్రైవేట్ స్పేస్ కావాలి, అది కూడా వాళ్ళల్లో వాళ్ళు మాత్రమే ఎంజాయ్ చేసుకునేటువంటిది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండరు కాబట్టి.
బేసికలీ వాళ్ళదే కదా కుటుంబం, మిగతా వాళ్ళంతా తర్వాత అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, అమ్మ, నాన్న వేరు. కానీ భార్య పిల్లలు అనేది మాత్రం అది ఒక సపరేట్ కేటగిరీ. ఇప్పుడు మనం ఇంట్లో కూడా పెళ్ళైతే వాళ్ళకు రూమ్ ఇచ్చేస్తారు, అంటే వాళ్ళ టెరిటరీ వాళ్ళకంటూ ఒకటి ఉండాలి, వాళ్ళ ప్రైవసీ వాళ్ళదే అని.
ఫ్యామిలీ అంటాం.
వాళ్ళకి పిల్లలు ఉన్నా వాళ్ళు ప్రైవేట్గా ఉంటారు, ఇంకా ఎక్కువ పిల్లలు ఉంటే సపరేట్గా ఇంకో ఇల్లు తీసుకొని ఉంటారు. Everybody needs their own privacy. ఆ ప్రైవసీ ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించింది. తల్లిదండ్రులకు చెప్పుకోలేనివి కొన్ని ఉంటాయి మొగుడు పిల్లల మధ్యలో, అన్న చెల్లెలతో సంబంధం ఇంకా పట్టించుకోకుండా, అంటే I mean వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోలేనివి కొన్ని ఉంటాయి, అంటే వాళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇట్లా కొన్ని ఉంటాయి వాళ్ళ మధ్యలో. ఆ ప్రైవేట్ స్పేస్కి వాళ్ళకు మాత్రమే తెలుసు అది ఎంత ఇంపార్టెంట్ అనేది, అంతే, అంతమించి ఇంకేంలా. సో ఇప్పుడు సైరా బాను గారి విషయంలో అది జరిగింది అని గతంలో AR రెహ్మాన్ గారే అప్పుడెప్పుడో చెప్పుకొచ్చాడు, పెళ్ళైన కొత్తలో చాలా ఇబ్బంది పడేది అని. ఒకసారి పడుతుంది అంటే వర్క్ రిలేటెడ్. ఇప్పుడు నువ్వు ఒక సెలబ్రిటీని పెళ్లి చేసుకున్నప్పుడు తను ఆల్రెడీ సెలబ్రిటీ అని మనకు మనం ఇంకా అలవాటు పడిపోవాలి, అందరితో కలిసి ఎక్కడికి వెళ్ళామని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వండర్లా ఉంది ప్రపంచం మొత్తానికి, ఇప్పుడు మనకి హైదరాబాద్ మొత్తానికి ఒకటే వండర్లా ఉందిగా, ప్రపంచంలో కూడా అక్కడక్కడ బ్రాంచ్లు ఉన్న వండర్లా వండర్లానే.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద టాప్ సెలబ్రిటీ మహేష్ బాబు గారే ఉన్నారు, వాళ్ళ ఆవిడతో పిల్లలతో కలిసి వండర్లా వెళ్ళాలని పిల్లలకు అనిపిస్తుంది, బట్ they can't come.
అవును.
అంటే వాళ్ళు ఎంజాయ్ చేసేది పక్కన పెట్టేస్తే వాళ్ళని చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అది వీళ్ళకి చాలా ఇబ్బంది బేసికలీ. అందుకు వీళ్ళు ఏం చేస్తారంటే అవుట్ ఆఫ్ వెళ్ళిపోతారు. కానీ ఇది మాత్రం ఎంజాయ్ చేయలేదు కదా, అవుట్ ఆఫ్ వెళ్ళారులే కలిసి, ఎందుకు వెళ్ళావంటే బాహ్య ప్రపంచానికి దూరంగా పారిపోయారు వీళ్ళు, మీద పడతారని. మీద పడే వాళ్ళు ఎందుకు పడతారు? వాళ్ళకు సంతోషం, మా అభిమాన నటుడు వచ్చాడు, మాలో వచ్చాడు, ఒక సెల్ఫీ ఇవ్వు, ఒక మాట మాట్లాడు, ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వు అని చెప్పేసి వాళ్ళు అంటారు. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావో నువ్వు. సో వీళ్ళకి ఇబ్బందే, వాళ్ళకి ఇబ్బందే. కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి మనం ఖచ్చితంగా వెళ్ళాలని. ఇప్పుడు చార్మినార్కి వెళ్ళాలని నమ్రతకే అనిపించింది అనుకో, తను వెళ్ళలేదు. మహేష్ బాబుని తీసుకొని పిల్లలతో సహా చార్మినార్ ఎంజాయ్ చేయాలనుకుంటే they can't, గోల్కొండను ఎంజాయ్ చేయాలనుకుంటే they can't. అలా అని గోల్కొండ ప్రపంచంలో ఒకటే ఉంది, చార్మినార్ ప్రపంచంలో ఒకటే ఉంది. ఖచ్చితంగా మన జీవితకాలంలో ఒకసారి చూడాలనిపిస్తుంది, కానీ చూడలేని పరిస్థితి. అప్పుడు ఏంటంటే వీళ్ళు ఏం చేసుకుంటారు, నేను ఎగ్జాంపుల్ వీళ్ళని చెప్పా, ఆ భార్యాభర్త వాళ్ళ లైఫ్లో కొన్ని చూడాలనుకుంటారు, కానీ చూడలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళల్లో వాళ్ళనే వాళ్ళు నిందించుకుంటా ఉంటారు. అసలు నీ వల్లే నీ వల్లే నా కోరిక తీరకపోవడం కారణం నువ్వే, ఎందుకంటే నువ్వు సెలబ్రిటీవి కాబట్టి.
హ్మ్.
అది పొగడితో తెలీదు, విమర్శో తెలీదు, తిట్టో తెలియదు, కానీ ఓవరాల్గా తనైతే బాధపడుతుంది అనేది వాస్తవం.
హ్మ్.
సో ఈ క్రమంలో చిన్న చితక పొరపచ్చాలు వస్తాయి. ఇప్పుడు ఇన్నేళ్ల వైవాహిక జీవితంలో ఇప్పుడు వీళ్ళు విడాకులు తీసుకోవడం అనేది కొంచెం సెన్సేషన్ అనే చెప్పుకోవాలి.
అవును.
అంటే నేను నీతో ఉండలేను, నేను ఒంటరిగానే బతకదలుచుకున్నాను అని తీసుకున్నటువంటి నిర్ణయం.
అంటే ఇద్దరు ఒకేసారి తీసుకున్నారా? లేకపోతే ఒకళ్ళు ఏమైనా బలవంతంగా తీసుకున్నారా?
ఇక అది విడాకులు జరిగిపోయాయని కొడుకు ప్రకటించాడు. వాళ్ళు వాళ్ళు కూడా చెప్పాల, అమీన్ ప్రకటిస్తే మనకు తెలిసింది. సో కుటుంబ గోప్యతను గౌరవించండి అని చెప్పారు. సో మనం గౌరవించి మాట్లాడుకో అంటే ఎవరి తప్పు అనేది మనకు తెలియదు, అందులో తప్పు ఒప్పులు కూడా ఉండవు.
హ్మ్. అవును.
ఇన్నేళ్ల వైవాహిక జీవితంలో ఒక జంట విడిపోయింది అంటే ఇద్దరిలోనూ తప్పు ఉండదు, ఇద్దరిలోనూ ఒప్పు ఉండదు. పెళ్ళైన కొత్తలో విడిపోయారు అంటే వాడికి పొగరనో లేక ఈమెకి పొగరనో మనము ఇంత విశ్లేషణ రాసుకుంటారు. కానీ కొన్నేళ్ల పాటు ముగ్గురు పిల్లలకు జన్మించి వాళ్ళు పెళ్లికి ఎదిగి ఈ వయసులో విడిపోయారు అంటే చిన్న బాధ ఉంటుంది, అంటే ఒక టైప్ ఆఫ్ ఆవేదన ఉంటుంది.
అవును.
నీతో కలిసి నేను ఉండలేను, నేను సపరేట్గా ఉండాలనుకుంటున్నాను, నీ మొహం కూడా నేను చూడను అని మనసులో అనుకుంటారు వాళ్ళు. అది అలా పడిపోతుంది. మాటలు మాట ఉండదు ఇద్దరికి. ఒక ఇంట్లోనే ఎడమొహం పెడమొహం అని ఉంటారు. చూసి చూసి నేను సపరేట్గా ఉండాలనుకుంటారు. కాకపోతే ఇలాంటి నిర్ణయాల వల్ల ఏంటంటే పిల్లలు సఫర్ అవుతారు. అప్పటిదాకా హ్యాపీగా వాళ్ళ కెరీర్ గురించో లేకపోతే వాళ్ళ ఇష్టాల గురించో ఆలోచించుకున్న పిల్లలు సడన్గా అమ్మ గురించి నాన్న గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. వాళ్ళ జీవితంలో ఒక కొత్త టాస్క్ వస్తుంది.
హ్మ్.
అమ్మ దగ్గర ఉండాలా, నాన్న దగ్గర ఉండాలా, సరే నాలుగు రోజులు అమ్మ దగ్గర ఉందాం, మూడు రోజులు నాన్న దగ్గర ఉందాం, ఇటు ఇటు తిరిగేసరికి వాళ్ళని మిగతా జీవితం అయిపోతుంది. సో ఎప్పుడైనా సరే నేను బయట వాళ్ళకి కూడా చెప్తున్నా, విడిపోవాలి అనుకున్నప్పుడు ఈ వయసులో విడిపోవాలి అనుకున్న విడిపోండి, తప్పులేదు. ఎందుకంటే కలిసి ఉండలేనప్పుడు విడిపోవడమే బెటర్.
అవును.
కాకపోతే పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే మీరు వాళ్ళ కెరీర్ని ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు వాడికి కరెక్ట్గా ఒక టైంకి ఈ అమ్మాయికి ఎవరితోనో పెళ్లి కావాల్సి ఉంటుంది, ఈ అమ్మాయికి ఎక్కడో పీజీ చేయాల్సి వస్తుంది, ఈ పిల్లోడికి ఎక్కడో ఏదో కెరీర్ పరంగా ఇంకేదో చేయాలనుకుంటాడు. రేపో మాపో నెక్స్ట్ వీక్ ఇవన్నీ పెట్టుకుంటారు. సడన్గా ఇంట్లోకి ఇన్సిడెంట్ అవుతుంది, లైక్ అన్ యాక్సిడెంట్, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్లో జరిగే యాక్సిడెంట్ అది. దానికి అందరూ బాధపడతారు.
అవును.
ఈమె ఇది వదులుకుంటే ఇది వదులుకుంటే సర్లే తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాంలే. ఆ తర్వాత ఎప్పుడు వస్తుందో వాళ్ళకి తెలియదు. కానీ ఈ తల్లి చుట్టూ తండ్రి చుట్టూ ఈ దీంట్లోనే తిరుగుతా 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 కొంచెం మనోవేదనకు గురవుతారు. సో ఎప్పుడైనా సరే లేటు వయసులో ఒక భార్య కానీ భర్త కానీ విడిపోవాలి అనుకుంటే విడిపోకుండా ఉండడమే బెటర్. ఎందుకు చెప్పనా, మీరు విడిపోండి, మనుషులు మనుషులు విడిపోండి, ఒక ఇంట్లోనే ఉండండి, నష్టమేం లేదు. మీకు పిల్లలు లేకపోతే విడిపోవచ్చు హ్యాపీగా. పిల్లలు ఉన్నారు మిమ్మల్ని నమ్ముకుని అన్నప్పుడు వాళ్ళ కెరీర్ని డిస్టర్బ్ చేయకూడదు. ఆ ఏజెస్లో ఆ twenty five twenty six twenty years ఏజ్లు ఉంటాయి, పిల్లలు పెద్ద పెరుగుతారు, వాళ్ళ మైండ్లో డిస్టర్బ్ చేయొద్దు. ఏదో చేయబోతే ఏదో డిస్టర్బెన్స్ జరిగింది అనుకుంటారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళ గురించి అయినా అంతే. బట్ అది వాళ్ళిద్దరి పర్సనల్ నిర్ణయం, మేము ఉండలేము అనుకున్నారు, దాన్ని మనం కూడా గౌరవించాల్సిందే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.